హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేపు స్కూళ్లకు కాలేజీలకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం ఎక్కడెక్కడ ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలా వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను తీరానికి సమాంతరంగా పయనిస్తోందని ఏపీ ఎస్డీఎంఏ తెలిపింది. ప్రస్తుతం ఇది కారైకలైకి వంద కిలోమీటర్లు, పుదుచ్చేరికి నూట పది కిలోమీటర్లు, చెన్నైకి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇప్పటికీ శ్రీలంకను అతలాకుతలం చేసేసింది ఈ దిత్వా తుఫాను. ఇప్పుడు చెన్నై పరిస్థితి కూడా బాగాలేదు, చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇక దీని ప్రభావంతో ఈ ప్రాంతాలు అయితే చూస్తున్నారు కదా, ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, కాకినాడ మీదుగా కూడా ఇంచుమించుగా ఈ ప్రభావం అయితే ప్రస్తుతానికైతే కనిపిస్తుంది. ఇక ఇది తీరానికి దగ్గరయ్యే కొద్దీ, అంటే నిజానికి ఇది చెన్నై పరిసర ప్రాంతాల్లో తీరం దాటుతుందని అధికారులు అంచనా వేసినప్పటికీ ఇది తీరానికి సమాంతరంగా అదే తీరం వెంబడే ప్రయాణిస్తుంది తప్ప తీరం వైపుకి రాలేదు. ఇది ఇలా ఏపీ వైపుగా అయితే దూసుకొస్తుంది. మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే మనకి తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లో తీరం చేరే అవకాశం ఉందని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. సో దీని ప్రభావం ఏపీ మీద తీవ్రంగా ఉండబోతోంది. ప్రస్తుతం అయితే అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు, ఇంట్లోంచి ఎవరు బయటకి రాకండి, గాలి వేగం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని. ఇదే సమయంలో స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ప్రస్తుతం గడిచిన ఆరు గంటల్లో పన్నెండు కిలోమీటర్ల వేగంతో కదిలిన తుఫాను తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ గారు వెల్లడించారు. ఇక స్కూళ్లకు సెలవు. దిత్వా ప్రభావంతో రేపు తిరుపతి జిల్లాలోని అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో రేపు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు, అంగన్వాడీలకు కలెక్టర్ వెంకటేశ్వర్లు సెలవు ప్రకటించారు. ఇక అన్నమయ్య జిల్లా దిత్వా తుఫాను కారణంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు కూడా సోమవారం నాడు అంటే రేపటి రోజున సెలవు ప్రకటించినట్టు జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో విద్యార్థులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పిల్లలు చెరువులు, కుంటలు, కాలువలు, నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లకుండా తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. సెలవు కదా అని బయటకు వెళ్ళనివ్వకండి పిల్లల్ని అయితే కనుక. ఇక అలాగే ఈ దిత్వా తుఫాన్ నేపథ్యంలో రేపు తిరుపతితో పాటు నెల్లూరు జిల్లాకు కూడా సెలవు ఇచ్చారు. అన్నమయ్య జిల్లాలోనూ అధికారులు సెలవు ప్రకటించారు. నెల్లూరులో కూడా సెలవులు ఇచ్చారు. ఇక అవసరాన్ని బట్టి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు హాలిడే ఇవ్వాలని యాజమాన్యాలను ఆదేశించారు. అంటే ఆ తుఫాను వెళ్తున్న తీవ్రతను బట్టి ఆయా ఊర్లు ఏ ఏ ప్రభావితం అవుతాయి ఏంటి అనేది అక్కడ ఆ జిల్లా యొక్క కలెక్టర్లు అయితే కనుక ఆలోచించి రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అని ఐఎండీ వెల్లడించింది. కాబట్టి అక్కడ పరి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి, అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏ ఏ ప్రాంతాల మీద అధిక ప్రభావం ఉంటుందో ఇప్పుడు ఇక్కడికి కనిపిస్తోంది.
ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీలు, ఆ జిల్లా కలెక్టర్లు తుఫాను ప్రభావాన్ని బట్టి సెలవులు అయితే ప్రకటించాలని వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికి తిరుపతి, అన్నమయ్య జిల్లా, నెల్లూరు జిల్లా ప్రకటించారు. ఇక ఈ రోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ కూడా ఇంకా ఏమన్నా సెలవులు అయితే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి.